తెలుగు ప్రజలందరికీ శ్రీ భ్రమర టౌన్షిప్ వారి ఉగాది శుభాకాంక్షలు.
Concentrate on is only apps. Apps అనేవి దాని నుంచి ట్యాబ్లని రకరకాల హైడ్రామాలు మనం క్రియేట్ చేసి పిల్లల మీద ఒక బర్డెన్ ఇవ్వాల్సిన పని లేదు. కాబట్టి అది దాని మీద ఖచ్చితంగా ఒక నియంత్రణ తీసుకొద్దామండి.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చే లోపల మాధవి గారు, నాకు ఒక క్వశ్చన్ ఉందండి.
మ్యామ్,
గుంటూరు జిల్లాలోనే మీరు పుట్టి పెరిగారు కాబట్టి ఇక్కడున్న సమస్యల మీద మీరు ప్రతిసారి చూడగానే ఇది బాగు చేస్తే బాగుండు, ఇది బాగు చేస్తే బాగుండు అనుకునే పరిస్థితి నుంచి మీరు బాగు చేసే పరిస్థితికి ఈరోజు వచ్చారు. సో ఇది ఒక డ్రీమ్ మీకు. రేపు మీరు ఎమ్మెల్యే అవ్వగానే ఫస్ట్ మీరు రిజాల్వ్ చేయబోయే ప్రాబ్లం ఏంటి?
మీరు అన్నట్టు చూస్తున్నానండి, చాలా సమస్యలు చూస్తున్నాను, ఎన్నో ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు, ఒక బుక్ రాయొచ్చు గుంటూరు సమస్యల మీద. అయితే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ అడ్రస్ చేయాల్సింది ఏదైనా ఉంది అంటే రోడ్స్ అండ్ డ్రైనేజ్ సిస్టమ్. ఆ రోజు గల్లా జయదేవ్ గారు పోరాడి వెయ్యి కోట్లు మన గుంటూరుకి శాంక్షన్ చేయించారు, కేవలం roads, water and underground దాని మేనేజ్మెంట్ కోసం, లేదంటే దాని అప్లిఫ్ట్మెంట్ కోసం. అయితే ఈ ప్రభుత్వం మారగానే కంప్లీట్గా అన్ని స్టాగ్నేషన్లోకి వచ్చేసాయి. ఒక్క వర్క్ కూడా జరిగింది లేదు. అప్పుడెప్పుడో చేసిన రోడ్లు తప్ప, అప్పుడెప్పుడో చేసిన డ్రైనేజ్ సిస్టమ్ బాగు చేయడం తప్ప ఇంతవరకు దానికి ఎలాంటి అప్లిఫ్ట్మెంట్ జరగలేదు. కాబట్టి వచ్చి రాగానే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ కాన్సన్ట్రేషన్ మాత్రం డ్రైనేజ్ సిస్టమ్ మీద, వాటర్ మీద అండ్ రోడ్స్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నామండి.
సో గుంటలూరు అని పిలిచే అవకాశాన్ని ఇంకెవ్వరికి ఇవ్వరు అనమాట రాష్ట్రంలో.
ఖచ్చితంగా అండి. యాక్చువల్గా గుంటలూరు కాదండి, ఇది కుంటలూరు. కుంటలు కుంటలుగా ఉండేది కాబట్టి దాన్ని అది అప్గ్రేడ్ అయ్యి గుంటలూరుగా, అంటే యాసగా మాట్లాడేవాళ్ళు జనరల్గా మనకి యాసలు ఉంటాయి కదా, అలా యాసల్లో భాగంగా కుంటలుగా ఉన్న ఊరిని కుంటలూరు అనేవాళ్ళు యాజ్ పార్ట్ ఆఫ్ హిస్టరీ. అది పలకలేక గుంటలూరు అనే అనేవారు. అయితే అది నిజంగానే మనం చూస్తున్నాం, అది గుంటలు గుంటలుగా గుంటలూరు అయిపోయింది. కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో సింగపూర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా మనం గుంటూరుని చేసుకుందాం.
Thank you, thank you అండి.